తెలంగాణ రాష్ట్రం అంతా తాగుడు ఊగుడే అయిపోయింది. తెలంగాణలో తాగుబోతులల్లో నెంబర్ 1 అయింది మన రాష్ట్రం. ఇగో గట్లనే మందు, బీర్లు, బ్రాండీలే కాకుండా కళ్ళు కూడా ఇప్పుడు గట్లనే అయింది. ఏర్లై పారుతుంది, పొద్దు లేదు మాపు లేదు, 24 గంటలు కళ్ళు కంపౌండ్లోనే ఉంటున్నారు పబ్లిక్. మరి కళ్ళు తాగితే కళ్ళు ఏమన్నా నిజమైన కళ్ళు అంటే అది కూడా మందుల కళ్ళు అమ్మి పాడవుతున్నారు అమ్మేటోళ్ళు. ఇక ఆ కళ్ళుల తీరొక్క జీవరాశి ఉంటుంది. బల్లులు, కప్పలు, తేళ్ళు, పాములు ఇట్లా ఇవన్నీ కళ్ళుల్నే మంచిగా ఈత కొట్టుకుంటుంటుంటాయి. వీళ్ళేమో వీళ్ళ మత్తులై ఉండి వీళ్ళే కళ్ళు తాగుతూ ఉంటారు. ఇగో అట్లనే తెలంగాణలో కూకట్పల్లి ఉంది కదా, ఆడ బిగ్గర కళ్ళు అయితే అందరూ దవాఖానలో షరీక్ అయ్యారు. ఎందుకంటారా, అది కల్తీ కళ్ళు. అగో దవాఖానలో షరీక్ అవుడే కాదు, ముగ్గురు నలుగురు పానాలు కూడా పోయినాయి. మిగతా అవస్థ పాలైతే కొత్తగా ఎక్కిన బీజేపీ అధ్యక్షుడు ఉన్నాడుగా, అగో ఆడికి పోయి పరామర్శిస్తాను పోయిండు, చెప్పుకొత్తుండు ఇనుర్రి.
నిమ్స్ హాస్పిటల్లో మొన్న 6వ తారీఖు నాడు జరిగినటువంటి ఒక 3 డిఫరెంట్ టాడీ అవుట్లెట్స్లో తాగిన వాళ్లకు పాయిజనింగ్ అయ్యి అది అడల్టరేటెడ్ టాడీ అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఒక సమాచారం ప్రకారము అక్కడ వ్యక్తిని ఏదైతే వెళ్ళారో అక్కడికి వాళ్ళు తాగిన తర్వాత అనధికారికంగా తెలిసింది 6గురు చనిపోవడం జరిగింది. ఈరోజు నిమ్స్ హాస్పిటల్లో దాదాపు 31 మంది ఇక్కడ అడ్మిట్ అయి ఉన్నారు. అందులో కొంతమంది ఐసీయూలో ఉన్నారు. 7గురికి కిడ్నీ ఫెయిల్ అయినాయి. లోపల వాళ్ళ పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధగా కనిపిస్తుంది. కళ్ళులో మామూలు కళ్ళు చెట్ల మీద తీసుకుంటేనో అది పెద్ద పాయిజనస్ కాదు, అడల్టరేటెడ్ అయితేనే ప్రావిజన్స్ చెప్పేసి కూడా డాక్టర్స్ చెప్తా ఉన్నారు. దీంట్లో కలిపింది మందు అంటే NDPS కింద వచ్చేటటువంటి ఒక psychotropic substance, controlled substance, diazepam, alprazolam, chlorophyll లాంటి ఒక ఏవైతే డ్రగ్స్ ఉంటాయో దాన్ని కలిపి అక్కడ సప్లై చేయడం జరిగిందని స్పష్టంగా అర్థమవుతుంది. మరి అనేక ప్రాంతాలు జరిగినాయి, కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటికి రావట్లేదు. కాబట్టి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను, కల్తీ మందు కలిపేటటువంటి ఒక ఏవైతే దుకాణాలు ఉంటాయో దాన్ని వెంటనే మూసివేయాలి.
గదన్నట్టు సుమా సూత్తురు కదా, మందుకళ్ళు లాగకుర్రి, పానాలు పోగొట్టుకోకుర్రి, దవాఖానలలో షరీక కాకుర్రి. ఒక రోజు 2 రోజులు తాగకపోతే ఏం కాదు, మొత్తమే తాగకపోతే ఇంకా మంచిది.